Welcome to TV4 Telugu news. Siddipet జిల్లా దుబ్బాక మండల పరిధిలోని రామక్కపేట గ్రామంలో మహనీయుడు జ్ఞాననిధి వివేకానంద జయంతి సందర్భంగా గ్రామంలో వివేకానంద యూత్ అసోసియేషన్ సభ్యులు వివిధ యువజన సంఘాల ఆధ్వర్యంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఆయనను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా యువత కూర భూపాల్, సామల విజయ్ మాట్లాడుతూ వివేకానంద ఒక జ్ఞాన సంపన్నుడు, భారత జాతి గొప్పదనాన్ని, సంస్కృతిని పాశ్చాత్య దేశాలకు తెలిపిన మహనీయుడు స్వామి వివేకానంద అని అన్నారు. ప్రపంచ 1893 సెప్టెంబర్ 11వ తేదీన స్వామి వివేకానంద చికాగో నగరంలో ప్రసంగం ప్రపంచ దృష్టిని ఆకర్షించిందని గుర్తు చేశారు. ప్రపంచ సర్వమత సమ్మేళనంలో వివిధ మతాలకు సంబంధించిన దేశాల ప్రముఖులు ఎప్పుడూ ఇవ్వని విధంగా ప్రపంచం ఒక వసుదైక కుటుంబం అని స్వామి వివేకానంద సంబోధించి ఇచ్చిన 15 నిమిషాల సమయంలోనే బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అని సంబోధించి ప్రపంచమంతా ఒక్కటేనని చాటి చెప్పారు ఆయన. ఈ రోజును ప్రపంచ సోదర సోదరీమణుల దినోత్సవంగా నిర్వహించుకుంటున్నామని, ఇది మన దేశానికి గర్వకారణమన్నారు. మన దేశం సంస్కృతి, సాంప్రదాయాలు, పద్ధతులను ఎలుగెత్తి చాటిన రోజన్నారు. భారతదేశం ప్రపంచ దేశాలతో ఎక్కడా తీసిపోలేదని, విశ్వగురువుగా భారతదేశం ఉందన్న విషయాన్ని మనమందరం గుర్తెరగాలని వారు ఉద్ఘాటించారు. వివేకానంద యూత్ అసోసియేషన్ సభ్యులు శెట్టి కనకయ్య, అనంతుల రాజేశం, అహోబిలం వెంకటేశ్వర్లు, శెట్టి దుబాయ్ రాజు, వివిధ యువజన సంఘాల సభ్యులు గుంటి దయాకర్, రేషం భాను, పెంబర్తి యాదగిరి శ్రీరామ్, సంగమేశ్వర్, వడ్ల యాదగిరి, పలువురు గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
పెట్టడంతో మన భారతదేశ యొక్క ఖ్యాతిని ఆ ఒక ఇంట్రడక్షన్ తోటే తెలియజేయడం జరిగింది. మరి యువత, మెయిన్ యువత ఏ విధంగా ఉండాలి, దేశం ముందడుగు పోవాలంటే యూత్ సపోర్ట్ ఏ విధంగా ఉండాలని స్వామివారు చేసిన హితబోధన చాలా బాగుంటుంది. అందుకే భారత ప్రభుత్వం ఈరోజు జనవరి 12th రోజున నేషనల్ యూత్ డేగా ప్రకటించడం జరిగింది. స్వామి మెయిన్ ఒక కొటేషన్ ఉంటుంది, "All powers within you, you can do anything and everything." ఆ ఒక్క కొటేషన్ సరిపోతుంది. ప్రతి మనిషి నీ యొక్క అత్యున్నత శిఖరాలను దాటడానికి ఏ విధంగా తనను తాను తక్కువ అంచనా వేయకుండా నీ లోపల అన్ని సామర్థ్యాలు ఉన్నాయనేది స్వామి చెప్పే కొటేషన్ ఉంటుంది. మరి యువత మెయిన్, ప్రపంచంలో అత్యధిక యువత ఉన్న దేశం భారతదేశం. మనం ఇప్పుడు అభివృద్ధి చెందుతున్న దేశం. మనం దీనిని యువతను ఒక అడ్వాంటేజ్ తీసుకొని భారతదేశాన్ని ప్రపంచంలోనే ముందు పోవడానికి స్వామి ఇచ్చిన హితబోధనలు కానీ ఇవన్నీ చాలా అవసరపడుతుంటాయి. రామకృష్ణ మఠం, రామకృష్ణ మిషన్ వీటి ఆధ్వర్యంలో ఎన్నో skills programs throughout the India, భారతదేశం మొత్తమున ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మనకు హైదరాబాద్లో తీసుకున్నా కూడా 15 లాంగ్వేజెస్, హాస్పిటల్ ట్రస్ట్, స్పిరిచువల్ ఎన్నో రకాలుగా రామకృష్ణ మఠం తోడ్పడతా ఉంది. స్వామి తత్వశాస్త్రంలో అగ్రగణ్యుడు మరియు భక్తి, వేదాంత ఇట్లాంటి వాటిపైన ఎన్నింటిపైన బోధనలు చేసిన వ్యక్తి మన స్వామి వివేకానంద. గురువు గారు రామకృష్ణ పరమహంసను ప్రియ శిష్యుడిగా ఉంటూ అమ్మ శారదామాయి యొక్క ఆశీస్సులతో స్వామి ఈ విధంగా ప్రపంచంలో గొప్పవాడుగా ఎదగడం జరిగింది.
చాలు, చప్పట్లు కొట్టుర్రి. ఎస్.